అండి, నేను మీ నాటి నరేష్. ఇది నిజం ఛానల్కి ఆల్ the best అండి. మీరు ఎన్నో సక్సెస్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నాటి నరేష్.
క్యారల్స్ అంటే క్రీస్తు జననము ప్రారంభమవుతుంది. ఆయన కొన్ని వేల సంవత్సరాల, రెండు వేల ఎనిమిది సంవత్సరాల కిందటనే క్రీస్తు నరావతారిగా ఈ లోకానికి వచ్చి మానవుల యొక్క రక్షణ కొరకు తన ప్రాణాన్నిచ్చి పాపము నుండి విమోచించడమే కాకుండా నిత్య జీవ భాగ్యం కొరకు మనకు కార్యాలన్నీ సిద్ధపరిచి ఉన్నాడు. అంతేకాదు మరి పాప విమోచనతో పాటు మనుషులకు సమాధానాన్ని కలగచేయటానికి ఆయన వచ్చాడు. ఆయన ప్రేమ మరి వర్ణింపశక్యం కానిది, ఇమ్మేషబుల్ అని కూడా చెప్పవచ్చు. ఆ ప్రేమను రుచి చూసినటువంటి సర్వ మానవాళికి ఆయన దేవుడు. మరి కులము లేదు, మతము లేదు, భాష లేదు, దేశము లేదు. ఆయన సర్వ మానవాళికి దేవుడు. సర్వ సృష్టి కూడా ఆయన జన్మను గురించి ఎంతో సంతోషిస్తూ ఉన్నది. ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు క్రీస్తు ప్రభు ఈ లోకానికి రక్షకుడుగా ఉద్భవించడం వలన మనందరికీ మరి నిజమైనటువంటి సంతోషము, సమాధానము, అంతేకాదు ఆశీర్వాదం కలుగుతూ ఉన్నది. యేసు స్వామి లోకంలోనికి మానవ రూపకంగా బహుమానముగా వచ్చి బహుమానమైనటువంటి రక్షణ భాగ్యాన్ని, సమాధానాన్ని, పరిశుద్ధాత్మ శక్తిని దయచేసి ఉన్నాడు. ఆ మరి ఆ యొక్క ఆ శక్తిలో ఆయన కృపలో ఎదుగుతున్నటువంటి మనందరం కూడా నిజమైనటువంటి క్రిస్మస్ సంతోషము, సమాధానము, ఈ దీవెనలు పొందాలని నిజంగా దేవుడు అనుభవపూర్వకంగా క్రీస్తు ప్రభు యొక్క జన్మ ఎంత శుభకరమైనదో ఇతరులకు తెలియచేయాలని ప్రభు పేరిట తెలియచేస్తున్నాము. వెలుగులో మరి చీకట్లో ఉన్నటువంటి వారికి వెలిగించే దీపంగా ఆయన ఈ లోకంలో మనల్ని అందరినీ వెలిగించి మనల్ని కూడా దివిటీలుగా చేసినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి యొక్క గ్రౌండ్ లో ఈ వెలుగంతా చూసినప్పుడు ఈ ఈ యొక్క గ్రౌండ్ కూడా మరి వెలుగుమయంగా ఉండాలని, వచ్చినటువంటి వారికి సంతోషాన్ని, ఆనందాన్ని, ఐక్యతను, అంతేకాదు కుటుంబంలో ఆ అందరూ మనమందరం సమ ఇంట్లో అయితే టైం లేదు, కనీసం ఇక్కడన్నా వచ్చి ఓసారి కూర్చొని సంతోషంగా పిల్లలు పెద్దలు ఆడుకొని మన మరి సంతోషాన్ని అనుభవిస్తూ మన యొక్క సంస్కృతిని, మరి ఇండియా దేశంలో కుటుంబ వ్యవస్థ చాలా ముఖ్యమైనది. ఆ వ్యవస్థను మరి పటిష్టం చేయడానికి కూడా ఈ యొక్క గ్రౌండ్, ఇక్కడ ఉన్నటువంటి పరికరాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆట వస్తువులన్నీ పని పనికి వస్తామని పిల్లలు తల్లిదండ్రులతోనూ, తల్లిదండ్రులు పిల్లలతోనూ గడపడానికి అవకాశం కలుగుతుంది. బంధుమిత్రాసులందరూ సమకూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంతోషకరమైనటువంటి ఈ యొక్క క్రిస్మస్ దినములలో దీన్ని ప్రారంభించడము మరి ఇది ఆశీర్వాదకరమని మరి యేసు స్వామి ఈ లోకానికి వెలుగైనటువంటి తండ్రిగా వచ్చినాడు కాబట్టి ఆ వెలుగు అందరి మీద ప్రసరించి మరి భారతదేశము, ముఖ్యంగా మన ఆ, నంద్యాల పట్టణంలోని బిడ్డలందరికీ మరి వెలుగు ప్రసరించి సంతోషాన్ని, సమాధానాన్ని, సత్యాన్ని, మంచి మార్గాన్ని తెలియచేసేదిగా ఉండుటకు మరి ఈ యొక్క ప్రాంగణం అంతా దేవుడు ఆశీర్వదించును గాక. ఈ తలంపు ఇచ్చిందని కొనసాగిస్తున్నటువంటి బిడ్డలను కూడా, వారిని, వారి కుటుంబాలను, దాంట్లో పనిచేస్తున్న వారిని, ఇక్కడ వచ్చి వచ్చిన వారి అందరినీ దేవుడు దీవించును గాక. మీ అందరికీ నిజమైనటువంటి క్రిస్మస్ సంతోషము, సమాధానము, నూతన సంవత్సర శుభములు కలుగును గాక. Thank you.